Hi friends, welcome back JS creations. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటిదంటే జొన్న రొట్టె. జొన్న రొట్టె సింపుల్ వేలో ఎలా చేసుకోవాలి? అందరూ అనుకుంటారు జొన్న రొట్టె చేయడం చాలా పెద్ద పని, రిస్క్ అనుకుంటారు. కానీ అది ఒక్కసారి నేర్చుకున్నామంటే దానంత సింపుల్గా ఏది ఉండదు ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేయొచ్చు. మా అమ్మ చేసే పద్ధతి మీకు చెప్తూ చూపిస్తున్నాను. అయితే ఫస్ట్ జొన్న పిండిని వేడి నీటితో తడుపుకోవాలి. ఇదైతే పక్కాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. చన్నీళ్ళతో అయితే ఎప్పుడు తడుపుకోవద్దు, వేడి నీటితోనే తడుపుకోవాలి. అలా మంచిగా కొంచెం పొడి పొడిగానే తడుపుకోవాలి, మరీ పిండి ముద్దలాగా చేసుకోవద్దు ఫ్రెండ్స్. కొంచెం పొడి పొడిగా తడుపుకొని తర్వాతకి కొంచెం మళ్ళీ కొన్ని నీళ్ళు పెట్టుకుంటే చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని ఇట్లా రొట్టెల్లాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా ఈజీ. మా అమ్మ అయితే వితిన్ 2 మినిట్స్లో చేసేసింది. అంత పెద్ద ప్రాసెస్ అయితే కాదు. గబగబా మనం బొబ్బట్లు ఎలా చేసేసామో అంత సింపుల్గా చేసేసింది మా అమ్మ. అంత పెద్ద రొట్టెను కూడా 2 మినిట్స్లో చేసేసిందండి. చూస్తే మీకు తెలిసిపోతుంది కూడా. మీరు చూస్తున్న వీడియో చూస్తుంటే మీకు ఖచ్చితంగా తెలుస్తుంటుంది. అండ్ రౌండ్గా ఎక్కడ కూడా రొట్టె అనేది ఇరగకుండా కూడా కరెక్ట్ చేసిందండి ఫ్రెండ్స్. మనం కూడా చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే 1-2 సార్లు ఖరాబ్ అవుతుంది, కానీ తర్వాత అయితే ఖచ్చితంగా మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మా అమ్మ అయితే ప్లాస్టిక్ కవర్ మీద చేస్తుంటుంది ఫ్రెండ్స్. కొంతమంది పొడి పిండితో చేస్తుంటారు. మా అమ్మ ఇలా చేస్తుంటుంది. అండ్ మా అమ్మ తీసే పద్ధతి చూసారా ఫ్రెండ్స్? మనమైతే పెంక గరిటెతోటి అయితే తీస్తుంటాం, మా అమ్మ చేతితోనే తీసేస్తుంటుంది. అంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఉన్న ఎక్స్పీరియన్స్ తోటి అలా తీస్తారు, మనమైతే అలా తీయలేమనుకోండి. చాలా ఈజీ. అటు మా అమ్మ ఆ రొట్టె చేసుకుంటే ఇటు సైడ్ ఇంకో రొట్టె కూడా చేసేసింది, ఆల్మోస్ట్ చేసేసింది. మళ్ళీ పెంక మీద వేసేస్తుంది చూడండి. ఈజీగా ఫ్రెండ్స్, మనం చపాతీలు చేయడం కంటే ఇంకా జొన్న రొట్టెలు చాలా తొందరగా అయిపోతుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏమన్నా కొత్త రెసిపీస్ మీకు తెలియని రెసిపీస్ ఏమైనా ఉంటే అడగండి ఫ్రెండ్స్, మేము చేసి చూపిస్తాము. ఓకేనా?
బాయ్.